Welcome to my recipe 78 my friends. ఇవాళ మన రెసిపీ చూడబోయేది మేక తలకాయ మాంసం కూర అయితే చూడబోతున్నాం. సింపుల్గా ఉంటుంది, టేస్ట్గా ఉంటుంది. రండి ఫ్రెండ్స్, వీడియోకి వెళ్ళిపోదాం. ముందుగా తీసుకోవాలి తలకాయ మాంసం. అర కేజీ మాంసం బాగా శుభ్రంగా పసుపు ఉప్పు వేసి బాగా శుభ్రంగా కడిగి తీసుకున్నాక ఇలా స్టవ్ మీద కుక్కర్ పెట్టి కొద్దిగా నీళ్ళు వేసుకొని ఇప్పుడు ఈ మాంసాన్ని ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టుకొని ఒక 7-8 విజిల్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు 3 టమాటా, 2 ఉల్లిపాయలు ఇలాగ కట్ చేసుకోవాలి. 7 విజిల్ తర్వాత కుక్కర్ మూత తీసుకొని ఉడికిందా లేదో చూసుకోవాలి. ఉడకపోతే మళ్ళీ 2-3 విజిల్ పెట్టి ఉడికించుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కళాయి పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. కట్ చేసి పెట్టుకున్న 2 ఉల్లిపాయలని ఇందులో వేసుకోవాలి. వేసుకొని కొద్దిగా బాగా వేపుకోవాలి. ఇలా బాగా కొద్దిగా వేగిన తర్వాత ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న టమాటాలని కూడా ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు టమాటాలు కూడా సగం మగ్గేంత వరకు వేపుకోవాలి. ఇలాగా టమాటా ఇలా సగం మగ్గిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకుని ఇలాగ ఒక ప్లేట్లో వేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ గిన్నె తీసుకొని ఇప్పుడు మిక్సీ గిన్నెలో వేసుకోవాలి. టమాటా ఉల్లిపాయలు రెండింటిని వేసుకుని బాగా మెత్తగా ఆడించుకుని ఇలా తీసుకోవాలి. ఇప్పుడు ఉడికించిన తలకాయ మాంసాన్ని ఇలాగ ఒక గిన్నెలో వేసుకోవాలి. ఇలా వేసాక ఇదే కుక్కర్లో కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొద్దిగా వేడైన తర్వాత 3 యాలక పలుకులు, 3 లవంగాలు, చిన్న దాల్చిన చెక్క. ఇప్పుడు ఇందులో సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలని వేసుకోవాలి. ఇలా వేసుకుని వేపుకోవాలి. ఉల్లిపాయలు బాగా వేగిన తర్వాత ఒక పెద్ద టేబుల్ స్పూన్ అంతా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కొద్దిగా నీళ్ళు వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయినంత వరకు ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఉల్లిపాయ టమాటా పేస్ట్ని వేసుకోవాలి. వేసుకుని ఒక 2 నిమిషాలు బాగా వేపుకోవాలి. ఇప్పుడు 2 నిమిషాల తర్వాత ఆచి మటన్ మసాలా ఇలాగ 1 టేబుల్ స్పూన్ వేసుకోవాలి. సరిపడ కారం, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు. ఇలా వేసాక ఒక్క నిమిషానికి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఉడికించి పెట్టుకున్న తలకాయ కూరని ఇప్పుడు ఇందులో వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఒక 5 నిమిషాలకి ఉడికించుకోవాలి.
ఇప్పుడు మన కూరలోకి నీళ్ళైతే వేసుకోవాలి. చిక్కగా కావాలన్నా సరే, పలచగా కావాలన్నా సరే మనకు నీళ్ళు ఎంత కావాలో అంత చూసుకొని వేసుకోవాలి. ఇలా వేసాక ఇందులో ఒక 3 పచ్చిమిరపకాయలు, సరిపడ ఉప్పు ఇలా వేసుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక 5 నిమిషాలకి ఉడికించుకోవాలి. మధ్యలో ఒకసారి ఇలా ఓపెన్ చేసుకొని కలుపుకోవాలి. మీరు ఒక్కసారి ఇలా ట్రై చేయండి, చాలా టేస్ట్గా ఉంటుంది. సింపుల్గా కూడా చేసేయచ్చు. ఇప్పుడు మూత పెట్టేసుకుందాము. 5 నిమిషాల తర్వాత మూత తీసుకోవాలి. ఇలా మూత తీసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. లాస్ట్ అండ్ ఫైనల్గా కొత్తిమీర వేసుకోండి. అంతే ఫ్రెండ్స్, సింపుల్గా టేస్ట్గా ఉండే మేక తలకాయ మాంసం కూర అయితే రెడీ అయిపోయింది. మీకు నచ్చితే కనుక మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసేవారైతే ఒక లైక్ అయితే కొట్టండి. బాయ్ ఫ్రెండ్స్, మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.